నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈరోజు అక్షయతృతీయ నుంచి మీనరాశి వారికి అదృష్ట గడియలు మొదలు. వీరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారుతుంది. నమ్మలేని పరిణామాలు. అసలు meena rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోస్ని మిస్ కాకుండా చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు అక్షయతృతీయ నుంచి కూడా meena rasi వారి జీవితం ఎలా మారబోతుంది, వీరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి meena rasi వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పూర్వభాద్ర నక్షత్రపు నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు meena rasiకి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో meena rasi చివరిది. meena rasiని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రంలో చెప్పబడినది. meena rasi వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యముతో మంచి ఫలితాలను సాధించే సమయంలో విభేదాలు లేని వ్యక్తుల వలన విగుతము కలుగుతుంది. meena rasi వారు ఆచార్య వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణిత మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గురుడు ఏడో స్థానం నుంచి సంచారం చేయడం వల్ల ఆర్థిక పరమైన విషయాల్లో పురోగతి లభిస్తుంది. వ్యాపార భాగస్వాములు లేదా పెట్టుబడులు పెట్టే వారికి ఆదాయం పెరుగుతుంది. అయితే శని ఎనిమిదో స్థానం నుంచి రవాణా చేసే సమయంలో ఆర్థిక పరంగా కొన్ని సవాలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీకు ఊహించని ఖర్చులు, నష్టాలు లేదా ఆర్థికపరమైన ప్రతికూల ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆర్థికపరమైన సవాళ్లను అధిగమించేందుకు క్రమశిక్షణ, దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. అప్పుడే మీరు ఆర్థిక పరంగా విజయాల్ని సాధిస్తారు. మీరు మీ సభ్యులతో మరింత అనుబంధాన్ని పెంచుకోవచ్చు. వారితో ఆనందంగా సమయాన్ని గడపవచ్చు. మీ కుటుంబ మెరుగుదల కొన్ని అవకాశాలు ఉండవచ్చు.
మీ కుటుంబ సంబంధాల్లో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండవచ్చు. వీటిని పరిష్కరించుకునేందుకు సహనం, అవగాహన మరియు రాజీ అవసరం. మరోవైపు మీ ప్రియమైన వారితో బలమైన మరింత భావోద్వేగ సంబంధాలను ఏర్ప ఏర్పరచుకోవచ్చు. ఈ రాశి వారు గురుడి ప్రభావంతో విద్యారంగంలో ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీరు కొత్త కోర్సులు నేర్చుకునేందుకు ఆసక్తి చూపించాల్సి ఉంటుంది. విదేశాలు ఉన్నత విద్యాభ్యాసం కోసం అవకాశాలు పొందవచ్చు. మరోవైపు శని ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో విద్యార్థులు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో విద్యలో కొన్ని అడ్డంకాలు ఎదుర్కోవచ్చు. వీటిని అధిగమించడానికి పట్టుదల, అంకితభావం, కృషి అవసరమవుతాయి. మీరు మీ విద్య పట్ల మరింత బాధ్యతగా ఉండాలి. అన్ని రంగాల్లో అధ్యయనాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు కొత్త విజయాలను సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులు ప్రమోషన్, నిరుద్యోగులు కొత్త ఉద్యోగం రావచ్చు. అంతేకాదు ఈ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో నైపుణ్యాలను పెంచుకుంటారు. మరోవైపు శని రవాణా సమయంలో మీ కెరియర్లో కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. మీ పనిలో కొన్ని అడ్డంకులు వస్తాయి. వీటిని అధిగమించడానికి సహనం, పట్టుదల అవసరమవుతుంది. మీరు మీ పని పట్ల మరింత బాధ్యతగా ఉండాలి. ఇది మీ జీవితంలో ఇతర ప్రాంతాల కంటే మీ పనికి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. ఈ కాలంలో సవాళ్ళు సమర్థవంతంగా నిర్వహిస్తే మీ కెరియర్లో ఎన్నో విజయాలను సాధించుకోవచ్చు. మీనరాశి వారు ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు ఈ కాలంలో ఆరోగ్యపరమైన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొలి అర్ధభాగంలో ఆరోగ్యపరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి సమయంలో అప్రమత్తంగా ఉండాలి. సరి అయిన సమయంకి సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఈ రాశివారు వైవాహిక జీవితం ఆశించిన మేరకు ఫలితాలు వస్తాయి. మీ భాగస్వామి పట్ల మీరు మరింత ప్రేమ పెరుగుతుంది. మీ మీరు ఇప్పటికే రిలేషన్షిప్లో ఉంటే గ్రహాల రవాణా కారణంగా మీరు మరింత ఉత్సాహం పెరుగుతుంది. ఇది మీ భాగస్వామితో మీ భావోద్వేగ సంబంధానికి మరింత మెరుగు చేసుకునే సమయం. మీ ఇంట్లో కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. మీ వివాహ సంబంధాల్లో కొన్ని అడ్డంకులు, ఇబ్బందులు ఎదురవ్వచ్చు. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ సమస్యలు, అపార్థాలు లేదా విభేదాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో చాలా సమస్యలతో వ్యవహరించాల్సి ఉంటుంది.
మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయా, జాలి, గ్రహణశీలి, త స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళా దృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశికి చెందిన వారు కథలు రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశం వీరికి మెండుగా ఉంటుంది. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థిక లాభాలు కురిపిస్తాయి. చూసారు కదండి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని ఆర్థికపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పెంక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రములు ధరించడం వల్ల చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. మీనరాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడినది. చూసారు కదండి మీనరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోస్ని చూడగలుగుతారు. Thank you for watching.